హాయ్ అండి. సాధారణంగా ఆకుకూరలు వారానికి ఒక్కసారైనా తినాలి. ఎందుకంటే ఆకుకూరల్లో కావాల్సిన పోషకాలు ఎన్నో లభిస్తాయి. నాన్ వెజ్ తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, కానీ ఆకుకూరలు తింటే బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగించుకోవచ్చు. మనకు చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయి. ఇన్ని ఆకుకూరల్లో ఈ ఎండాకాలంలో శరీరానికి చలువ చేసే ఆకుకూర గంగవల్లి కూర. ఈ వేసవి కాలంలో వారానికి ఒక్కసారైనా తినడం ద్వారా చలువ చేస్తుంది, ఆరోగ్యానికి మంచిది. అంతేకాకుండా దీనిలో ఎన్నో పోషకాలున్నాయి. ఈ ఆకుకూరలో విటమిన్ ఏ, బి, సిలు, calcium, potassium, iron, manganese, magnesium వంటి ఖనిజాలు ఉంటాయి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ, క్యాలరీలు తక్కువగా లభిస్తాయి. బరువు తగ్గాలనుకునేవారు ఈ ఆకుకూర తినడం చాలా మంచిది. ఎందుకంటే ఇందులో పోషకాలు ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అలాగే శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా కరుగుతుంది. కాబట్టి బరువు తగ్గాలనుకునేవారు గంగవల్లి తీసుకుంటే మంచిది. అంతేకాదండోయ్, గంగవల్లి కూర తింటే గుండె కూడా ఆరోగ్యంగా పనిచేస్తుంది. ఈ ఆకుకూర తింటే రక్త ప్రసరణ సజావుగా జరుగుతుంది, గుండెకు మేలు చేస్తుంది, ఇతర గుండె సంబంధిత సమస్యలు తలెత్తకుండా చేస్తుంది. ఇంకా ఈ ఆకుకూరలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఎక్కువగా లభిస్తాయి. గంగవల్లి కూర తింటే జీర్ణ సంబంధిత సమస్యలు రాకుండా చేసుకోవచ్చు. అజీర్తి, గ్యాస్, మలబద్ధకం సమస్యలు రాకుండా ఉంటాయి. రక్తహీనతతో బాధపడేవారు గంగవల్లి కూర తినడం చాలా మంచిది. గంగవల్లి కూర తినడం ద్వారా చర్మంపై ముడతలు పోయి యవ్వనంగా ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ వేసవి కాలంలో మీరు కూడా వారానికి ఒక్కసారైనా ఈ గంగవల్లి కూర తినడం అలవాటు పరుచుకోండి. ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching.